నమస్తే, welcome to Plus TV. Lankala Deepak Reddy nomination కు బయలుదేరారు. దీనికి సంబంధించి పెద్ద ఎత్తున కూడా డోలు మూతలతో, బోనాల సందడితో కూడా బయలుదేరారు. మాట్లాడదాం, చాలా మంది బీజేపీ నాయకులు. అన్న చెప్పండి, ఏంటంటే కార్యాచరణతో బీజేపీ ముందుకెళ్ళబోతుంది జూబ్లీహిల్స్?
జూబ్లీహిల్స్ డెవలప్మెంట్ కోసం ముందర పోతున్నాము. గత ప్రభుత్వము ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. చూస్తున్నారు ఇప్పుడే ఇక్కడ చూడండి ఏ విధంగా మురికి పొంగి పొర్లుతున్నదో. స్లమ్లు స్లమ్లుగానే మిగిలిపోతున్నాయి. ఎటువంటి డబుల్ బెడ్రూమ్లు అన్నారు, డబుల్ బెడ్రూమ్ ఆశ చూపించారు, డబ్బులు లేదు. ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం, పెన్షన్లు ఇప్పిస్తలేరు, నా పిల్లలకి స్కాలర్షిప్లు వస్తలేవు. ఏవైతే 6 గ్యారెంటీలు ఇచ్చినారో ఈ ప్రభుత్వము ఫెయిల్ అయిపోయింది. వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఓటు అడిగే హక్కు లేదు. ఎందుకంటే ఏ ప్రభుత్వానికైనా 1 నెల, 3 నెలలు, 6 నెలలు, సంవత్సరం అయినా ఇంతవరకు విద్యార్థులకి స్కాలర్షిప్ ఇస్తలేదు, మరి మహిళలకి పెన్షన్ ఇస్తలేరు. ఈ విధంగా అట్లాగే జిహెచ్ఎంసీ పరిధిలో ఎటువంటి అభివృద్ధి లేదు. ఇష్టం వచ్చిన జిహెచ్ఎంసీలో మాఫియా నడుస్తున్నది, వెయ్యని రోడ్లు కూడా బిల్లులు ఎత్తుతున్నారు. ఈ విధంగా మోసపూరితమైన ఇష్టారాజ్యంగా నడుస్తున్న ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే ప్రజలందరినీ మేము ఒకటే కోరుతున్నాము. ఇంకా అదే కాకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇప్పటికి ఎన్ని గుళ్ళు ధ్వంసమైనా ఒక్క కేసు బుక్కు కాలేదు ఇంతవరకు. నుసాము 10 నుంచి 12 గుళ్ళు ధ్వంసమైనాయి. నిన్న కాక మొన్న దుర్గామాత ర్యాలీలో గుడ్డు వేస్తే కూడా అక్కడ కూడా మరి ఎటువంటి చర్య తీసుకోలేదు. అంటే ఇది చేత కాని ప్రభుత్వము, ఎంఐఎం కాంగ్రెస్ కలిసి ఈ ప్రజలను మోసం చేస్తుంది. కాబట్టి హిందూ ప్రజలందరూ మరి మంచిగా ఎవరైతే రాష్ట్ర అభివృద్ధి కోసం చూస్తున్న వాళ్ళందరూ తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఓటేయాలి. దీపక్ రెడ్డి భారీ మెజారిటీతో గెలిపించాలి. కేంద్రంలో ఏ విధంగా భారతీయ జనతా పార్టీ ఉందో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ తెచ్చుకోవడం మనందరి బాధ్యత ఉందని చెప్తున్నాం.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ నుంచి మంత్రులంతా, ఎమ్మెల్యేలంతా కూడా ప్రతి కాలనీలో కూడా తిరిగే ఛాన్స్ ఉంది. మరి దాన్ని బీజేపీ ఏ విధంగా ఎదుర్కోబోతుంది?
అరే ఈ కాంగ్రెస్ నాయకులకి మంత్రులకి ఏముంది? ఏ ఓటర్ దగ్గర పోయి అడిగే హక్కు ఉందా? అడిగే ధైర్యం ఉందా అంటున్నా. 6 గ్యారెంటీలు తీర్చిన తర్వాత మీరు మా ఇంటి ముందర అడుగు పెట్టండి, ఓటు అడగండి అని చెప్తున్నారు. గ్రేటర్ హైదరాబాద్ లో ఏం అభివృద్ధి చేయలేదు, డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు, పెన్షన్లు ఇస్తలేరు. మళ్ళీ అట్లాగే మరి వర్షాలు వస్తే ఈ పడవలు వేసుకుని నడిచే పరిస్థితి వస్తుంది. ఎన్ని కార్లు పాడైనాయి, ఎన్ని టూ వీలర్లు పాడైనాయి. పిల్లలకి మరి లేడీస్ నడుపుతున్న వాళ్ళకి నడుములు వస్తున్నాయి ఈ రోడ్లు ఇష్టమైన. కాబట్టి వారికి అడిగే హక్కు లేదు. వారు వెళ్తే కూడా మరి వాళ్ళకి బుద్ధి చెప్పి పంపిస్తారని చెప్తున్నాను.
ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా సింపతి కూడా వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా, మరి దాన్ని ఎట్లా ఎదుర్కొంటారు?
ఒకటి బీఆర్ఎస్ పార్టీ సింపతి అంటున్నారు. మాగంటి గోపినాథ్ గారికి 2 సార్లు ఇచ్చారు.
ప్రజలు ఆ సింపతి సరిపోయింది. ఇంకా ఈ నిజంగా సింపతి ఉండొచ్చేమో కానీ బీఆర్ఎస్ ముఖం చూస్తే సింపతి ఇవ్వట్లేదు. ఎందుకంటే ప్రజలని, తెలంగాణ ప్రజలని మోసం చేసి దోచుకొని దాచుకొని ఫామ్ హౌస్ లో ఇష్టారాజ్యంగా దాచుకున్న ఈ బీఆర్ఎస్ ప్రభుత్వము మరి ఈ తెలంగాణ సెంటిమెంట్ తీసుకొచ్చి తెలంగాణ ప్రజల్ని నట్టేట ముంచిన ఈ బీఆర్ఎస్ వాళ్ళకి బుద్ధి చెప్పి బీజేపీ తప్పకుండా ఈ సీటు కైవసం చేసుకుంటానని చెప్తున్నాను.
నీ ప్రజలకు, జూబ్లీహిల్స్ ప్రజలకి బీజేపీ తరఫున ఏం చెప్పాలనుకుంటావు?
ఒకటే చెప్తున్నాము, జూబ్లీహిల్స్ ప్రజలకి భారతీయ ఏ విధంగా సికింద్రాబాద్ పార్లమెంట్ లో బీజేపీకి అవకాశం ఇచ్చారో జూబ్లీహిల్స్ అవకాశం ఇవ్వండి, డెవలప్మెంట్ చేసి చూపిస్తాము, ప్రజల గుండెలు హత్తుకొని చూపిస్తాము. అట్లాగే మరి ఏ విధంగా అయితే మోసపూరితమైన పెద్దమ్మ గుడిని ధ్వంసం చేసినా కూడా ఈ నాయకులు ఎవరు మాట్లాడలేదు, స్థానిక ఎమ్మెల్యే మాట్లాడలేదు, స్థానిక సీఎం మాట్లాడలేదు. అంటే ఏం మనకి చీము నెత్తురు ఉందా అని నేను అడుగుతున్నా. కాబట్టి ప్రజలందరూ, జూబ్లీహిల్స్ ప్రజలందరికీ మంచి అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్తున్నా.